చూస్తున్నారు కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి కట్ సారీస్ అండి. అన్ని ముక్కల చీరలు, ముక్కల చీరల్లో డిజైనర్ సారీస్ అనమాట. ఇవి అంతకుముందు మనం చాలా సార్లు సేల్ చేసాము, బట్ ఇప్పుడు లిమిటెడ్ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి ఏంటంటే లెహెంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ బాగుంటాయి. మనకి ఇది మెటీరియల్ వచ్చేసి విచిత్ర సిల్క్ వస్తుంది. ఇది వచ్చేసి ఆప్లిక్ వర్క్లో ఇమిటేషన్ అనమాట. అంటే మనకి ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్ డిజైన్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. శారీ పర్పస్ కూడా యూజ్ అవుతాయి. మనకి జాయింట్ అనేది ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. అండ్ ఎక్కడన్నా వస్తే లైట్ మిస్ప్రింట్ అండి. మిస్ప్రింట్ అంటే అనదర్ కలర్ ఏమి రాదు, మనకి డైయింగ్ కలరే కొంచెం ఎక్కడన్నా శారీస్లో అంటిద్ది అంతే. ఓవరాల్గా పళ్ళు and blouse same as usual వస్తుంది. ప్రైస్ వచ్చేటప్పటికి two seventy five only, shipping extra. C O D option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Video ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది స్కర్ట్ ప్యాటర్న్ టైప్ డిజైన్ వస్తుంది. పైన అంతా మనకి ఇలా ప్లెయిన్గా ఉంటుంది. అండ్ ఇదంతా మనకి ఇలా డిజైన్ అయితే వస్తుంది, స్కర్ట్ ప్యాటర్న్ టైప్ అనమాట. ఓవరాల్గా శారీ వేర్ చేసినా కూడా చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. కాస్ట్ వచ్చేటప్పటికి రెండు వందల డెబ్బై ఐదు అండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ ఉంటాయి. బ్లౌజ్ కూడా సెల్ఫ్ వచ్చేస్తుంది. పళ్ళు కూడా రన్నింగే వస్తుందండి. సపరేట్ పళ్ళులు అండ్ సపరేట్ బ్లౌజులు ఏమి ఉండవండి. సింగిల్ శారీ కావాలి అన్నా మీరు హ్యాపీగా సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి రెండు వందల డెబ్బై ఐదు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా అండి. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా షిప్పింగ్ మాత్రం అడిషనలే ఉంటుంది. ఎందుకంటే ఇది క్లియరెన్స్ సేల్ వీడియో, దీనికి స్పెషల్గా అంటూ మీకు మళ్ళీ ప్రైస్ ఏమీ తగ్గదు. నేను బార్గెయింగ్ అనేది లేదు అని చెప్తున్నాను, బట్ వీడియోలో వచ్చేసి అందరూ పిక్స్ ఎత్తుకొని వచ్చి ఎంత తగ్గిస్తారు ఏంటి అని బార్గెయింగ్ చేస్తున్నారు. No return, no exchange and no bargaining అండి. నేను వీడియోలో ఏ రేట్ అయితే ఫిక్స్ చేస్తానో అదే ప్రైస్కి అయితే సేల్ చేస్తాను. దానిలో చేంజ్ ఏం లేదు. మీకు ఓకే అనుకుంటేనే రండి వాట్సాప్లోకి. అండ్ ఇది వచ్చేసి రాయల్ బ్లూ కలర్. అసలు క్రీమ్ కలర్ పైన మనకి ఏంటంటే వైట్ కలర్ పైన ఇట్లా applique work type digital print design అనమాట. అండ్ విచిత్ర సిల్క్ వస్తుంది. మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. ఈవెన్ ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్, లెహెంగాస్, క్రాప్ టాప్స్కి దేనికైనా యూస్ చేసుకోవచ్చు మల్టీపర్పస్గా. బ్లౌజ్ కూడా రన్నింగే వస్తుంది, పళ్ళు కూడా రన్నింగే వస్తుందండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా రెండు వందల డెబ్బై ఐదు. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. డిస్ప్లేలో నెంబర్ ఉంటుంది. అండ్ మనది ఇంకో ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది వైట్ పైన రత్నావళి గ్రీన్ అండి. ఫ్లోరల్ డిజైన్ చూడండి ఎంత బాగుందో, చక్కగా ఉన్నాయి డిజైన్స్ అన్నీ. చిన్న చిన్న పిల్లలకి లెహెంగాస్ అది డిజైన్ చేయించుకోవాలన్నా చేయించుకోవచ్చు. సిక్స్ మీటర్స్ ఉంటుంది కాబట్టి ఇద్దరు పిల్లలు ఉంటే కనుక ఇద్దరు పిల్లలకి లెహెంగా ఇది డిజైన్ చేయించేసుకొని కాంట్రాస్ట్ ఈ కలర్ బ్లౌజ్ ఏదన్నా తీసుకొని హ్యాపీగా మీరు క్రాప్ టాప్ టైప్ అయినా డిజైన్ చేయించవచ్చు. బాగుంటుంది లుక్ అయితే. అండ్ నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఇక్కడ నుండి మనకి జూట్ అండి.
జూట్ శారీస్ అండి, జూట్ సిల్క్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. బోర్డ్స్ డిజైన్ చాలా చాలా బాగుంటుంది. ప్రజెంట్ సమ్మర్ కదండి, సమ్మర్ సీజన్లో వేర్ చేసుకోవడానికి బాగుంటాయి. కాటన్ జూట్ అనమాట, వితౌట్ మెయింటెనెన్స్ అని కూడా చెప్పాలి. ఇవి కూడా మనకి జాయింట్ అనేది కుచ్చులలోనే వెళ్ళిపోతుంది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, డిజైనర్ బ్లౌజ్ అయితే వస్తుంది. మనకి same as usual board design అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేటప్పటికి రెండు వందల డెబ్బై ఐదు. ఈ వీడియో వరకు ఏవి బుక్ చేసుకున్నా సింగిల్ కావాలి అంటే మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చండి. అన్నీ తీసుకోవాలి ఇన్ని తీసుకోవాలని ఏం లేదు. పింక్ కలర్ బ్లౌజ్ యాక్చువల్గా చాలామంది లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు మాకు బ్లౌజులు కాంట్రాస్ట్ అడిగారు, బట్ కొంతమందికి దొరకలేదు. బట్ ఇప్పుడైతే బ్లౌజులు కాంట్రాస్ట్లోనే ఉన్నాయి మూడు శారీస్కి. అండ్ ఇది వచ్చేసి పికాక్ బ్లూ కలర్ అండి, ప్యూర్ జార్జెట్లో వస్తుంది. ఇది కూడా లాంగ్ ఫ్రాక్స్ అది డిజైన్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. షిబోరి బ్లౌజ్ అయితే వస్తుంది మనకి, షిబోరి డిజైన్ వస్తుంది. షిబోరి బాందిని స్టైల్లో అక్కడక్కడ డిజైన్ అయితే వస్తుంది. ఓవరాల్గా మంచి కలర్ అండి. ఈవెన్ లాంగ్ ఫ్రాక్ ఏదన్నా డిజైన్ చేయించుకున్నా కూడా బాగుంటుంది. ఇలా ఉంటుంది శారీ ఓవరాల్గా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది శారీ పర్పస్ కావాలి అంటే శారీ పర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా మంది లాస్ట్ టైం మనకి శారీస్కే తీసుకున్నారు ఈ ఐటమ్, ఎందుకంటే రఫ్ అండ్ టఫ్ యూస్కి బాగుంటుంది. మీరు ఎన్ని వాషులు చేసినా ఫ్యాబ్రిక్ అయితే ఇంతే ఉంటుంది. చూడండి డిజైన్ అయితే ఎంత బాగుందో. మనకి ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ అలాగే యూట్యూబ్లో కానీ ఫుల్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్ ఇది, షిబోరి డిజైన్. మీకు ఫుల్ శారీస్లో ఇవే శారీస్ కావాలి అంటే బ్రాండెడ్లో మీకు minimum eight fifty nine hundred పైనే ఉన్నాయి. మీకు కట్ శారీస్లో కాస్ట్ వచ్చేటప్పటికి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే పడుతుంది. సింగిల్ చీర కావాలి అనుకుంటే సింగిల్ చీర కూడా తీసుకోవచ్చు. అలాగే బార్గెనింగ్ ఏం లేదు, ప్రైజ్ ఆల్రెడీ డిసైడ్ అయ్యింది టూ సెవెంటీ ఫైవ్. నేను ఎంత మెన్షన్ చేస్తున్నానో అదే ప్రైస్ అండి, ప్రైస్ అయితే తగ్గదు. మీకు ఒకటి కావాలి అంటే ఒకటే తీసుకోండి, బలవంతం ఏం లేదు. ప్రైస్ వైజ్ అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇది కూడా చూడండి, పర్పుల్ కలర్కి pink colour combination. Western frocks అలా డిజైన్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.